munnurukapu మహాసభ మహిళా కమిటీ ఆధ్వర్యంలో మహాసభ సౌజన్యంతో కార్తీక వనభోజనాలు శనివారం మధ్యాహ్నం హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియం సమీపంలోని దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయం ప్రాంగణంలో వైభవంగా జరిగాయి. munnurukapu సోదర సోదరీమణులందరూ కార్తీక వనభోజనాల కార్యక్రమంలో దీపాలు వెలిగించి వనభోజన ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా munnurukapu మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు చామకూర సుజాత మాట్లాడుతూ కార్తీక మాసంలో వనభోజనాలు నిర్వహించుకోవడం శుభసూచకమని, మున్నూరు కాపులు సాంప్రదాయబద్ధంగా ఒకే సమూహంలో భోజనాలు చేయడం ద్వారా ఒకరికొకరు కలుసుకోవడం ద్వారా పరిచయాలు పెరిగి పరస్పర సహకారంతో అభివృద్ధి సాధించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, హాజరైన munnurukapu కుల బంధువులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో munnurukapu మహాసభ మహిళ రాష్ట్ర అధ్యక్షురాలు చామకూర సుజాత, కోశాధికారి ఆకుల మంజు, ఉపాధ్యక్షురాలు ఊపుగూడ మంజు రాణి, పిల్లి అన్నపూర్ణ, కృషికి జయశ్రీ సృజన నిజామాబాద్ స్రవంతి పటాన్చెరు కార్యదర్శులు శాంతి ప్రియ జ్యోతిలక్ష్మి, ఆది శ్రీలేఖ, ప్రధాన కార్యదర్శి నందిగాం అన్నపూర్ణ, జయశ్రీ, సరిత, ఆది రుక్మిణి, పూజ మాసభ బాధ్యులు పెళ్లి శ్రీనివాసరావు, దండు రణధీర్, బాదపద్మారావు, ఆకుల యాదగిరి, బుగ్గ శ్రీనివాస్ పటేల్, కడకం మహేష్, చేపూరి వెంకటేష్, చామకూర రెడ్డి, శంకర్, గంధం నర్సింగరావు, చామకూర రోహిత్ పటేల్, చెలిమెల్ల మహేష్ హాజరుకాగా సుమారు రెండు వందల మంది మహిళలు హాజరుకాగా విజయవంతం చేశారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.